కర్నూలు జిల్లా తుగ్గలి మండలం తుగ్గలి గ్రామంలో శ్రీకృష్ణాష్టమి మూడో రోజు సందర్భంగా శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల వారిచే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరుగుతున్నవి. శ్రీకృష్ణుని ఊరేగింపు తుగ్గలి గ్రామము మాడవీధుల గుండా ఊరేగింపు జరిగింది. ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర్ల దివ్య ఆశీస్సులతో ఏర్పాటు చేయడం జరిగిందని తుగ్గలి గ్రామానికి చెందిన చంద్రశేఖర్ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నీలిమ మాట్లాడుతూ శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది పురాణాలలో గొప్పగా అష్టమి రోజే శ్రీకృష్ణుడు ఎందుకు పుట్టాడు అనేది ఒక గొప్ప అర్థమని నీలిమ తెలియజేయడం జరిగింది. శ్రీకృష్ణుని ఊరేగింపు కార్యక్రమంలో వందలాది మంది భక్తాదులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్యాశీర్వాదంతో ద్వైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలలో భాగంగా కర్నూలు జిల్లా తుగ్గలి గ్రామంలో ఈరోజు మూడవ రోజు శ్రీకృష్ణ పల్లకి ఊరేగింపును ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞాన వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇదంతా మొదటిసారిగా శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి దివ్యాశీస్సులతో ఏర్పాటు చేసిన గొప్ప కార్యాన్ని ఆయన మా చేతుల ద్వారా చేయించినందుకు చాలా సంతోషిస్తున్నాం.
ఏకైక గురువు ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద గారి యోగీశ్వర్లు గారి పాద పద్మములకు నమస్కరిస్తూ శ్రీకృష్ణ వే వేడుకలు జరుపుకుంటున్నాము తుగ్గల్లోన. ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి అనేది అష్టమి రోజునే కృష్ణుడు ఎందుకు పుట్టినాడు అనేది, అష్టమి రోజునే కృష్ణుడు ఎందుకు పుట్టినాడు అనే దానికి గొప్ప అర్థం ఉంది. ఆయన అష్టమి రోజే ఎందుకు అంటే పౌర్ణమి నుండి వచ్చిన అష్టమి రోజే ఎందుకు పుట్టినాడంటే ఎంతో జ్ఞానం కలిగిన కృష్ణుడు దేవుడు ఆ అజ్ఞానం కలిగిన మనుషుల మధ్యలోకి వస్తున్నాడు కనుక పౌర్ణమి అంటే జ్ఞానానికి గుర్తు, ఆ అమావాస్య అంటే అజ్ఞానానికి గుర్తు. ఎంతో జ్ఞానం కలిగిన దేవుడు అజ్ఞానం కలిగిన మనుషుల్లోకి వస్తున్నాడన్న అర్థంతోనే ఆయన పౌర్ణమి నుండి వచ్చే అష్టమి రోజునే పుట్టాడు. అష్టమి రోజుకి అటు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు ఉంటుంది. ఆ ఏడు ఏడు రోజులు మధ్యలోనే ఎందుకంటే అజ్ఞానానికి జ్ఞానానికి రెండింటిని తెలియజేస్తూ స్వామివారు గుర్తుగా ఆ రోజు దేవుడే స్వయాన మనిషి రూపం ధరించి అష్టమి రోజున భగవంతుడు భూమి మీదకి వచ్చినాడు. ఆ సందర్భముగా తుగ్గలి గ్రామంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడు వేడుకలు జరుపుకుంటున్నాం. ధన్యవాదాలు.